అందరికీ నమస్కారం అండి. jeeth Vijaya's Channelకు స్వాగతం. నేను విజయ. వ్యక్తుల మధ్య సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలని కార్ల్ మార్క్స్, శారీరక సంబంధాలని ఫ్రాయిడ్ చెప్పారు. వాటికి అతీతంగా ఉండలేమా? ఒక వ్యక్తి మనకు పరిచయం అయితే ఇతని వల్ల లాభమేంటి అని అనుకోకుండా ఇతనికి మనం ఏం సహాయం చేయగలం అని ఆలోచించాలి. కానీ ఈ రోజుల్లో ఆ దృక్పథం మారుతోంది. ఓ చెట్టు తొర్రలో పిల్లి, దాని కింద కలుగులో ఎలుక నివసిస్తుండేవి. ఒకరోజు పిల్లి చూసుకోకుండా వేటగాడి వలలో చిక్కుకుంది. అది చూసి ఎలుక నిర్భయంగా తిరుగుతోంది. ఇంతలో దానికి తన మీద దాడికి కాచుకుని కూర్చున్న ముంగిస, గుడ్లగూబ కనిపించాయి. ఎలుక కాస్త ఆలోచించి పిల్లి దగ్గరకు వెళ్ళి, మనిద్దరం స్నేహంగా ఉందాం, వల కొరికి నిన్ను విడిపిస్తాను నేను. నువ్వు బయటికి వస్తే ఈ ముంగిస గుడ్లగూబ నన్నేమీ చేయలేవు అంది. దానికి పిల్లి ఒప్పుకుంది. దాంతో ఎలుక పిల్లికి దగ్గరగా వెళ్ళి తాళ్లను కొరకసాగింది. వాటి సాన్నిహిత్యం చూసి ముంగిస గుడ్లగూబ నిరాశగా వెళ్ళిపోయాయి. తొందరగా కొరికి నన్ను విడిపించు అని పిల్లి తొందర పెట్టసాగింది. దానికి ఎలుక, వేటగాడు కొంచెం దూరంలో కనబడగానే నేను వలను పూర్తిగా కొరుకుతాను. అప్పుడు నువ్వు చెట్టు మీదకు, నేను కలుగులోనికి వెళ్ళిపోవచ్చు అంది ఎలుక. ఇది విన్న పిల్లి, సాయం చేసినా నా మీద నీకు నమ్మకం కలగలేదా అని అడిగింది. దానికి ఎలుక, ఈ లోకంలో ఎవరికి ఎవరూ మిత్రులు కారు, శత్రువులు కారు. మిత్రత్వం శత్రుత్వం ఒక ప్రయోజనాన్ని ఆశించే ఏర్పడతాయి. సమయాన్ని బట్టి మిత్రుడే శత్రువు అవుతాడు, శత్రువు మిత్రుడవుతాడు. నేను నీకు ఆహారాన్ని, మన మధ్య మైత్రి పొసగదు. ఒక అవసరం కోసం మనం మిత్రులమయ్యాం. ఆ అవసరం తీరాక నువ్వు నువ్వే, నేను నేనే. ఈ వల నుంచి బయటపడ్డాక నేను ఇక్కడ ఉండను అంటూ వేటగాడు దగ్గరకు రావటం చూసి చకచకా వలను కొరికి అడవిలోకి పారిపోయింది ఎలుక. పిల్లి కూడా వెంటనే చెట్టెక్కి ఆకుల మధ్య దాక్కుంది. అలా పిల్లి ఎలుక తాత్కాలిక స్నేహంతో మాటని ప్రాణాల్ని నిలబెట్టుకున్నాయి. ఈ కథ మహాభారత శాంతి పర్వంలోనిది. అలాగే వ్యక్తుల మధ్య సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలని కార్ల్ మార్క్స్, శారీరక సంబంధాలని ఫ్రాయిడ్ చెప్పారు. తల్లి బిడ్డలు, భార్యాభర్తలు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, బంధుమిత్రులు ఎవరెలా పోతే నాకేం, నేను బాగుంటే చాలనుకునే తత్వం పెరుగుతోంది. ఇది అనుబంధాలను దూరం చేస్తోంది. సమాజం అన్నాక భిన్న మనస్తత్వాలు, వ్యక్తిత్వాలు సహజం. సానుకూల దృక్పథంతో ముందుకు వెళ్ళాలి. ప్రతివాడు మోసం చేస్తాడనే ఆలోచన మంచిది కాదు. సందర్భాన్ని బట్టి తాత్కాలిక మిత్రత్వంతో లాభపడిన ఈ పిల్లి ఎలుకల్లా అయినా ఉండాలి తప్ప ఎదుటి వ్యక్తి వినాశనాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కోరుకోకూడదు. సంఘజీవనంలో పరస్పర సహకారం అవసరం. అనుబంధాలు వ్యాపార సంబంధాలు కాదు. సర్వేజన సుఖినో భవంతు.